ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. రక్షణ నిశ్చయత తప్పకుండా పొందాలి అని బోధించే ఒక సంఘములోనికి వెళ్ళే ఒక సహోదరుడు తన రక్షణను గూర్చినటువంటి చిరాకుపరచు సందేహాలతో పీడించబడుతున్నాడు. నేను నిజంగా రక్షించబడ్డానా అనే అనుమానం ఈ యవనస్తుణ్ణి తొలిచివేస్తూ ఉండేది. ఒకరోజు ఆ యవనస్తుడు తన రక్షణ నిశ్చయతను గురించి ఒక పాస్టర్ గారితో మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యగారు, నేను రక్షించబడినట్లు నాకు తెలిస్తేనే గాని నేను విశ్వాసంలో కొనసాగను. రక్షణ నిశ్చయత లేకుండా క్రైస్తవుడనని భ్రమపడడం నిష్ప్రయోజనం. నాకు ఖచ్చితమైన సాక్ష్యం కావాలి. ఎలాగ నేను నా రక్షణ నిశ్చయతను గూర్చిన సూచన పొందగలను అంటూ పాస్టర్ గారిని అడిగాడు. అందుకు పాస్టర్ గారు, సోదరుడా, నీకిప్పుడు ఒక దర్శనం కావాలి అంతే కదా అన్నాడు. అవునండి. ఆ దర్శనములో ఒక దేవదూత వచ్చి నీ పాపాలు క్షమించబడ్డాయి అని నీకు చెప్పాలి కదా అని అడిగాడు పాస్టర్ గారు. అవునండి, నాకది సరిపోతుంది. దేవదూత వచ్చి దర్శనంలో నీవు రక్షించబడ్డావు అని నాకు చెబితే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అప్పటి నుంచి ధైర్యంగా క్రైస్తవ విశ్వాసంలో కొనసాగగలను అని చెప్పాడు. అప్పుడు ఆ పాస్టర్ గారు ఇలా అన్నారు, సరే, ఇప్పుడు నీకేదో దర్శనం వస్తుంది, నీవు రక్షించబడ్డావని ఆ దర్శనంలో ఎవరో వచ్చి నీతో మాట్లాడతారు, అప్పుడు నీకు నమ్మకం కలుగుతుంది, నీవు విశ్వాసంలో కొనసాగుతావు. నీవు వృద్ధుడైపోయిన తర్వాత మరణశయ్యపై ఉన్నప్పుడు సాతాను నీ దగ్గరకు వచ్చి నిన్ను మోసం చేయటానికి నేనే ఆ రోజు దర్శనములో దేవదూత వలె వచ్చి నీవు రక్షించబడ్డావు అని నీతో చెబితే అప్పుడు నీ పరిస్థితి ఎలాగుంటుంది అని అడిగాడు. ఇక ఆ యవనస్తునికి నోట మాట రాలేదు. అప్పుడు ఈ పాస్టర్ గారు చెప్పారు, దూత మాటల కన్నా, దర్శనముల కన్నా, కలల కన్నా మనము ఆధారపడదగిన ఒక రుజువును నేను మీకు చూపిస్తాను, దయచేసి దానిని మీరు నమ్ముతారా అని అడిగాడు. తప్పకుండా నమ్ముతాను అని చెప్పాడు ఆ యవనస్తుడు. అప్పుడు ఆ సేవకుడు ఆ యవనస్తునికి దేవుని యొక్క వాక్యములో నుండి మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 12వ వచనములోని వాక్యాన్ని చదివించాడు. అక్కడ ఎలాగున్నదంటే, దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. ప్రియులరా, దర్శనము కన్నా, కలల కన్నా స్థిరమైన లంగరు దేవుని యొక్క వాక్యం. రక్షణను మనలో ప్రారంభించి కొనసాగించేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనంలో అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి ఈ విషయాన్ని రాశాడు. మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. అలాగే మన ప్రభు అయిన యేసు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఇలాగూ సెలవిచ్చాడు. యోహాను సువార్త 10:28, నేను వాటికి నిత్య జీవమిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికిని నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. గనుక నా ప్రియ విశ్వాసి, నా పాపాలు క్షమించబడ్డాయా లేదా, ప్రభు నన్ను ప్రేమిస్తున్నాడా లేదా అనే లేనిపోని అనుమానాలు పెట్టుకోకండి. ప్రభువు మీ కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన మీ కొరకు చనిపోయాడు. ఆయన మీ కొరకు పరలోకములో ఒక గృహాన్ని తయారు చేస్తున్నాడు. అట్టి విశ్వాసముతో, నమ్మికతో మీ రక్షణను కొనసాగించండి. అప్పుడు మీరు ప్రశాంతంగా, నిశ్చింతగా ఉండగలరు. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు ఎంతోమంది తమ రక్షణను గురించి, నీ ప్రేమ, నీ కృపను గురించి లేనిపోని అనుమానాలతో, సందేహాలతో జీవిస్తున్నారు. ప్రభువా, వారు నీ వాక్యాన్ని నమ్మి దాని మీద ఆధారపడి వారి యొక్క విశ్వాసాన్ని బలపరుచుకోవటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.